పశ్చిమగోదావరి జిల్లా ఉండి గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఇసుక దొడ్డిపేటకు చెందిన పెంకి గణేష్ అనారోగ్య కారణంగా మృతి చెందాడు. అంత్యక్రియలు నిర్వహించేందుకు మృతదేహాన్ని అతడి కుటుంబ సభ్యులు, బంధువులు శ్మశాన వాటిక ప్రాంతానికి తీసుకెళ్లారు. కానీ ఆ మార్గంలో చెత్త గుంటలు పేరుకుపోవడంతో పంచాయతీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కొందరు అక్కడి ప్రధాన రహదారిపైనే కట్టెలు పేర్చి దహన సంస్కారాలు చేశారు. తాము ఎన్నో ఏళ్లుగా ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహిస్తుంటే పంచాయతీ చెత్త మొత్తం తీసుకువచ్చి పోగు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీ నిర్లక్ష్య వైఖరి ఈ పరిస్థితి కారణమని ధ్వజమెత్తారు. ఘటనా స్థలాన్ని తహసీల్దారు నాగార్జున, రెవెన్యూ పంచాయతీరాజ్ శాఖల అధికారులు నిన్న సాయంత్రం పరిశీలించారు. శ్మశాన వాటిక మార్గంలో వ్యర్థాలను తొలగిస్తామని పంచాయతీ కార్యదర్శి అనిల్ కుమార్ తెలిపారు. రహదారిపై దహన సంస్కారాలు చేయడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో సమీప గ్రామాల ప్రజలు ఆ ప్రాంతానికి చేరుకుని ఆందోళనకు దిగారు. రోడ్డుపై దహన సంస్కారాలు సరికాదంటూ అక్కడే బైఠాయించి నినాదాలు చేశారు.